తూర్పుగోదావరి జిల్లాలో గౌరీపట్నం అందరికీ తెలుసండి. అది ఎంత పెద్ద పుణ్యక్షేత్రం అన్నది, చర్చి అన్నది తెలుసండి. అంత పుణ్యక్షేత్రం గల చర్చి అన్నది తూర్పుగోదావరి జిల్లాలోనే వేగేశ్వరంలో ఉంది. గౌరీపట్నంలో ఉన్నంత పెద్దగా ఈ చర్చ్ అయితే ఉండదు, కానీ చాలా చిన్నగా ఉంటుంది. కానీ అక్కడ ఎంత మహోత్సవాలు జరుగుతాయో ఇక్కడ కూడా అంతే మహోత్సవంగా యేసుక్రీస్తు ఇక్కడ కోరుకునే కోరికలన్నీ తీరుస్తారని ప్రజలందరూ విశ్వసిస్తూ ఉంటారు. అలాంటి ఈ చర్చి గురించి ఈరోజు మనము ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుని ఈ చర్చిలో మరికొన్ని ప్రాముఖ్యమైన సంగతులు తెలుసుకుందాం. Please like this video, please subscribe my channel.
ఇక్కడ మనకి చర్చ్ అన్నది చాలా ఫేమస్. ఇక్కడ ఆ ఫేమస్ అన్నది ఎంత ఫేమస్ అంటే మనకి దాదాపు మనకి గౌరీపట్నంలో ఎంత ఫేమస్ అలాగే ఇక్కడ వేగేశ్వరంలో ఈ చర్చ్ అన్నది అంత ఫేమస్. ఈ చర్చ్ గురించి మరిన్ని ఇంట్రెస్ట్ విషయాల గురించి, అలాగే ఈ చర్చ్ కాడ కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, వాటి గురించి కూడా ఈ రోజు మనం తెలుసుకుందాం. చూడడానికైతే లుకింగ్ సూపర్గా ఉందండి. అసలు ఇక్కడ చూస్తాక ఎలా ఉందంటే ఒక్కొక్క చెట్టుని చూస్తుంటే ఎగ్జాంపుల్కి ఒక కొత్త ప్రపంచంలోకి వచ్చామా ఇక్కడికి అనిపించేలాగా ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్టాచ్యూస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ యేసుప్రభు గారు అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారు కొండ మీద, చాలా అద్భుతంగా అక్కడ చూపించడం జరిగింది, చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టారు. ఇక్కడ ఈ ఫ్లెక్సీలు ఏంటో ఒకసారి చూడండి ఒకసారి ఫ్రెండ్స్ మీరు. ఈ ఫ్లెక్సీలు ఏమిటంటే మనకి ఆల్రెడీ గౌరీపట్నంలో జరిగింది కదండి. గౌరీపట్నంలో మార్చి 22వ తారీఖు నుంచి 22, 23, 24, 25 ఈ నాలుగు రోజులు అక్కడ ఉత్సాహాలు జరిగినాయి. సేమ్ అదే విధంగా ఈ ఊర్లో కూడా మనకి ఇక్కడ ఉత్సాహాలు జరుగుతున్నాయి. అది ఏప్రిల్ 27, 28, 29, 30 రోజున ఇక్కడ ఉత్సాహాలు అనేది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చర్చి లోన భాగంలో ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం రండి ఫ్రెండ్స్. మనం అయితే చర్చి పైకి అయితే వచ్చి ఉన్నాము. ఇక్కడ చూడండి, చాలా అద్భుతంగా ఉందండి ఈ చర్చ్ అన్నది. ఇక్కడ యేసయ్య రెండు చేతులు పుచ్చుకుని ఇలా అంటుంటే, రండి నా దగ్గర రండి మీకు రక్షణ దొరుకుతుంది అన్నంత అద్భుతంగా చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఎంత చక్కగా ఉందంటే అసలు మాటల్లో వర్ణించలేకపోతున్నాం. ఇక్కడ ప్రేయర్ చేసుకుంటే చాలా అద్భుతంగా రిజల్ట్స్ అనేది ఇక్కడ జరుగుతుంది. అలాగే యేసుప్రభు గారు ఇక్కడ ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు అని చాలా మంచి మంచి విషయాలు ఇక్కడ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మనం చర్చ్ పైకి అయితే వచ్చి ఉన్నాము. చూస్తున్నారండి, ఇక్కడ రెవరెండ్ ఫాదర్ జార్జి గారు అనేది ఇక్కడ ఈ చర్చి అన్నది చూసుకుంటూ ఉంటారని మనకి కనబడుతూ ఉంది. అలాగే ఇక్కడ ఈ చర్చి ఇప్పుడు మనం లోనకైతే వచ్చున్నాము. ఇది ప్రజెంట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనకి ఎలాంటి చర్చ్ ఎక్కడ చూసుండం, అంత అద్భుతంగా ఉంది. అయితే ప్రజెంట్ ఇక్కడ పవర్ అనేది పోవడం వలన ఇక్కడ అంత విజువల్స్ అన్నది క్లారిటీగా లేదు, లేకపోతే ఇక్కడ విజువల్స్ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ ఎవరైతే పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టాలని ఎంతమందో ఆశగా చూస్తూ ఉంటారు, అలాంటి వారికి ఇక్కడ ప్రతి నెల రెండో శనివారం క్రమ తప్పకుండా 7 నెలలు, 7 వారాలు, 9 వారాలు, 11 వారాలు అలాగా మనము ఎన్ని వారాలు అయితే మొక్కుకుంటున్నామో అన్ని రోజులు క్రమం తప్పకుండా ఇక్కడికి వస్తే చాలా మందికి ఇక్కడ గర్భఫలం అన్నది రావడం జరిగింది. చాలా అద్భుతమైన విషయం అండి. ఆల్రెడీ ఇక్కడ మనకి ఈ చర్చి వారే అఫీషియల్ గా మనకి చూపిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మా చూస్తున్నారు కదండి, ఇక్కడ యేసుప్రభు గారు చనిపోయిన తర్వాత మరియమ్మ గారు తన ప్రియమైన కుమారుణ్ణి ఎత్తుకునే దృశ్యం అన్నది ఇక్కడ చాలా అద్భుతంగా చూపించారు. ఎక్సలెంట్ అండి. నిజంగా చూస్తుంటే ఎలా ఉందంటే నిజంగా మరియమ్మ గారు యేసుప్రభు గారిని ఎత్తుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉందంటే చాలా హై లెవెల్గా ఉందండి. చాలా అద్భుతం అండి. ఇలాంటి శిల్పకారులు కూడా మనకి ఉన్నారంటే చాలా గర్వంగా మనం ఫీల్ అవ్వాలి.
చూసారు కదండి ఈ చర్చ్ అన్నది ఎంత అందంగా ఉన్నది. ఇక్కడ లైట్ అన్నది ఫీల్ అయిపోవడం జరిగింది. చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఈ చర్చ్ యొక్క మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదండి. అప్పుడు మరలా వచ్చి ప్రతి ఒక్క ఎవ్రీథింగ్ ప్రతిదీ ఈ వీడియోలో చూపిస్తూ ఉంటాను. Please subscribe my channel.